కొబ్బరి నీళ్ళు ఇవ్వండి.
కొబ్బరి
కొబ్బరి నీళ్ళేనా?
కొబ్బరి
చిన్న మీరు కొబ్బరి నీళ్ళు
మాట్లాడిన తర్వాత తాగుతాడు. అందరు వచ్చినామా మీడియా అందరు వచ్చారు.
మాట్లాడక ముందు తాగి మాట్లాడుతున్నారు. కొంచెం తాగు ఏ బాబు.
తాగినాక మాట్లాడాలి.
రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష నిరుద్యోగుల డిమాండ్ల కోసం మొదలుపెట్టి ఆమరణ నిరాహార దీక్ష కేసీఆర్ గారు తొమ్మిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే రాష్ట్రం వచ్చింది. కానీ ఇదే తొమ్మిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఒక్క పోస్టు పెరగలేదు, ఒక్క ఉద్యోగం. ఇది ప్రస్తుత ప్రభుత్వం యొక్క వైఖరి. తొమ్మిది రోజుల నుంచి నాకు ఏమైంది, ఎట్లయింది, ఈయన మంచిగా ఉన్నాడా లేడా, ఈయన డిమాండ్ ఏందని ప్రభుత్వానికి తొమ్మిది రోజులు ఆమె ఏం నీళ్లు తాగకుండా అన్నం తినకుండా నరక యాత్ర చూసాను నేను. ఇవన్నీ ఇప్పుడు నేను ఎందుకు అంటే ఎందుకు మీరు విరమిస్తున్నా అంటే ఈ నాజిల్స్ అన్నీ డ్యామేజ్ అయినాయి, ఇంజక్షన్స్ పోవట్లేదు, లోపల గ్లూకోజ్లు పోవట్లేదు, నా కిడ్నీలు డ్యామేజ్ అవ్వడానికి స్టార్ట్ అయినాయి. సెరనా సెరటిన్ అయ్యేది సెరటైన్ కూడా లెవెల్స్ పెరిగిపోయినాయి, క్రియాటిన్ క్రియాటిన్ లెవెల్స్ పెరిగిపోయినాయి, లివర్ డ్యామేజ్ అవ్వడానికి స్టార్ట్ అయింది.
సరే
ఒక ప్రాణం చచ్చిపోతేనే మీరు ప్రభుత్వం స్పందిస్తుందా? ఒక ప్రాణం పోవన్నా ఒక బోడ సునీల్ నాయక్ లాగా, ఒక శ్రీకాంత్ చారి లాగా అందరూ చచ్చిపోతేనే మీకు ఉద్యోగాలు వస్తాయా? ఉద్యోగాలు ఇస్తారా? డెబ్బై సంవత్సరాలుగా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి బీహార్లోని ఎలగొట్టినారు, బెంగాల్లోని ఎలగొట్టినారు, ఉత్తరప్రదేశ్లో ఎలగొట్టినారు. వాళ్ళు నిలగొట్టి ఆంధ్రలో లాస్ట్కి ఆంధ్ర మనకు అడ్డు వస్తుందని ఆంధ్రలో నిలగొట్టినారు. దాని తర్వాత ప్రభుత్వం మారితే ప్రభుత్వం వచ్చింది, ఆశపడ్డారు. వాస్తవానికి తెలంగాణలో ఈ డెబ్బై సంవత్సరాల్లో నీళ్లు వచ్చినాయి. ఆ పది సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత వచ్చిన తీసుకొచ్చిన ప్రభుత్వం ఏదైతుందో కరెంట్ వచ్చింది, రోడ్లు వచ్చినాయి, అన్నీ వచ్చినా కూడా ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు లక్షల మంది నిరుద్యోగులు ఈ ఉద్యోగాలు వస్తాయి రావాలి అని చెప్పేసి ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి యువత కళ్ళు కళ్ళు కా కళ్ళు కాసి కాయ కళ్ళు కాసేలాగా కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూసి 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 అలసిపోయినటువంటి పరిస్థితి పరిస్థితులు ఉన్నాయి. అయితే నేను ఎందుకు ఆమరణ నిరాహార దీక్ష చేసినానంటే, ప్రభుత్వం మారితే అయినా ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు లక్షల మంది నిరుద్యోగులకి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి న్యాయం దొరుకుతుంది. మరి వీళ్ళకి ఎవరు న్యాయం చేయాలి అని చెప్పేసి వీళ్ళకు మేము ప్రభుత్వం మారటంలో అన్ని యూనివర్సిటీస్ తిరిగినా, అన్ని జేఏసీలు ఫామ్ చేసినా, తిరిగినా, ప్రచారం చేసిన, డెబ్బై నియోజకవర్గాల్లో ప్రచారం చేసి ఉన్న గెలిచిన అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ముక్కు ముఖం తెలియని వాళ్ళు. అలాంటి వాళ్ళని గెలిపించుకొని group one one is to hundred చేయాలి, గ్రూప్ టూ రెండు వేల పోస్టులు పెంచాలి, గ్రూప్ త్రీ మూడు వేల పోస్టులు పెంచాలి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల నోటిఫికేషన్స్ ఇవ్వాలి. వాళ్ళు ఐదు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. మేము రెండు లక్షల ఉద్యోగాలు అడగట్లేదు. ముప్పై వేలు నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి ముప్పై వేల ఉద్యోగాలు కూడా లేవు. మరి ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో రెండు లక్షలు ఇస్తా అన్నప్పుడు ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు ఇవ్వకపోతే ఇక నువ్వు నిరుద్యోగులకు ఏం అండగా నిలబడినట్టు? జాబ్ క్యాలెండర్ ఎవరు అడగట్లే. నీవు రెండు లక్షలు నువ్వు అన్న చెప్పినంత మాత్రం నిన్ను ఎవరు నమ్మలే. నీ నిరుద్యోగ భృతికి ఎవరు ఆశపడలే. నీ రైతు బంధుకో లేదంటే రుణమాఫీకో ఎవరు ఆశపడలే. ఆ రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతులు కూడా సంతోషంగా ఉన్నారు, పింఛన్దారులు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆలోచన మీద ఉన్నారు. కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి, మా ముఖాలను చూసి, మేము పోయి మా ముఖాన్ని చూసి మా కోసం ఓటేస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఈ ఆమరణ నిరాహార దీక్ష చేసే స్థాయికి తీసుకొచ్చారు. నేను తొమ్మిది రోజులుగా ఓపిక పట్టిన, నరక యాత్ర చూసిన, రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి చూపిస్తాను. నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు, రాజకీయ నాయకులకు, ఈటల రాజేందర్ గారికి, ప్రవీణ్ కుమార్ గారికి, హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, రాకేష్ రెడ్డి గారికి, ఇటు సైడు మన రాణి రుద్రమ రెడ్డి గారికి, బక్క జడ్సన్ అన్న గారికి, పృథ్వీ అన్న గారికి, సంజీవ్ నాయక్ సేవల సేవ సేన రా జాతీయ అధ్యక్షులు సంజీవ్ నాయక్ గారికి, సంపత్ అన్న గారికి, రాజాలింగం అన్న గారికి, మిగతా మన రాజాలింగం అన్న ఓయూజేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు బీసీ ఆయన అన్నగారికి, ఇక మిగతా మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వాళ్ళందరినీ కలుపుకుంటూ కలుసుకుంటూ వాళ్ళ యొక్క రేపు మేము నిరుద్యోగులను చేయబోయే రేపటి నుంచి ఇప్పుడు దాకా తినకుండా చేసిన, తాగకుండా చేసిన, రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళ వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తా, వాళ్ళు ఏం చేయలేరు కూడా. ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని మాకు హక్కు ఉంది. మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న నా ఫోన్ లాక్కున్నారు, నా ఫోన్ లేదు, మాట్లాడడానికి ఫోన్ లేదు. నా ఫోన్ తీసుకోవడానికి మీకు కారణం, మీకు ఏం రీజన్స్ ఉన్నాయి? ఎవరు అసలు మీకు హక్కు ఏముంటుంది? నేను సోషల్ యాంటీ సోషల్ ఎలిమెంట్ చేసిన ఫోన్ లేకుండా ఎవరిని రానియకుండా ఇదే గాంధీ భవన్ చుట్టూ రెండు రెండు కిలోమీటర్ల చుట్టూ మొత్తం పోలీసులను పెడితే పరామర్శ చేయడానికి నేను ఆ ప్రాసెస్లో చచ్చిపోతే నన్ను కేర్ కేర్ టేక్ చేయడానికి కూడా ఈ పర్సన్ కాకుండా ఇంకో పర్సన్ ఇతను ఇంటికి పోతాడు, తింటాడు, తాగుతాడు, తినడానికి పోయేస్తాడు అన్నట్టే కూడా పంపించలేని పరిస్థితి. ఇంత నిర్బంధం దేనికండి? ఇది ప్రజాపాలన పాలన అంటారా? రేపటి నుంచి నా కార్యాచరణ రోజు రోజుకి గంట గంటకి ప్రభుత్వం మేము చేసే నిరుద్యోగులు చేసే ఉద్యమాన్ని ప్రభుత్వం ఎట్లా ఆపుతుందో ఆపుకోమని చెప్పు. ఈ పది డిమాండ్లలో ఒక్క డిమాండ్ కూడా ఒక్క డిమాండ్ కూడా వెనకపోయే ప్రసక్తి లేదు. ఇప్పుడు ముప్పై వేలు డిమాండ్లు కావు మాయి. నేను బెడ్ మీద ఉన్నంత వరకే ముప్పై వేలు, ఇప్పుడు యాభై వేలు డిమాండ్ మాయి ఉద్యోగాలు. ఇప్పుడు యాభై వేల ఉద్యోగాలు డిమాండ్ ఫిల్ చేస్తేనే మేము ఈ ఉద్యమం ఆపుతాం. ఇప్పుడు రెచ్చగొట్టినారు కదా మీరు, నా ఓపికను చూసినారుగా. ఇప్పుడు మేము మేము ఇప్పుడు నిరుద్యోగులు ఏందో, మేము బయటకి వస్తే ఏం ఎట్లుంటుందో, అన్ని పార్టీలను బీజేపీ ఈ ఒక్క నిరుద్యోగ అంశం మీద కుల సంఘాల నాయకులు, మేధావులు, నిరుద్యోగులు, రైతులు, రాజకీయ పార్టీలు సిద్ధాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరం ఒక కార్యాచరణ అందరినీ అడుగుతూ, వాళ్ళని కలుస్తూ, వాళ్ళని వాళ్ళు మద్దతు ఇచ్చిన దానికి కృతజ్ఞత తెలుపుతూ, ఇప్పుడు నేను ఇక్కడి నుంచి నేను ఈటల రాజేంద్ర దగ్గర పోవచ్చు, లేదంటే కేటీఆర్ అన్న గారికి, లేదంటే హరీష్ రావు అన్న గారికి, లేదంటే ప్రవీణ్ కుమార్ సార్ దగ్గర పోవచ్చు. మద్దతు తెలిపిన ముఖ్యంగా ఫస్ట్ నేను చేసిన ప్రోగ్రామ్కి అశోక్ సార్ నన్ను నేను చేసిన ఆమరణ నిరాహార బయటకు తీసుకొచ్చినారు. ముఖ్యంగా ఫస్ట్లో ఈ సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు మమ్మల్ని కవర్ చేసి ప్రజల దగ్గర తీసుకుపోయినటువంటి ఈ యూట్యూబ్ ఛానల్స్కి ఫస్ట్గా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ నన్ను మంచిగా చూసుకున్నారు. నా పరిస్థితి బాగాలేదు, నేను చచ్చిపోయి సాధించడం కాదు. నేను చచ్చిపోతే ఏముంటుంది సార్, రెండు రోజులు హడావుడి చేస్తారు, పక్కన ప్రభుత్వం పడు పక్కన వెళ్ళిపోతుంది. కానీ రేపటి నుంచి ప్రభుత్వానికి ప్రభుత్వం డిమాండ్లు నెరవేర్చేంత వరకు, ఒక్కొక్క డిమాండ్ నెరవేర్చేంత వరకు ప్రభుత్వం వెంట వెంట పడతాం, వేటాడతాం, మెడలు వంచి పని చేయించుకుంటాం. ఎట్లా చేయదో మేము చూస్తాం, చేపించుకునే బాధ్యత మాది, చేసేలాగా వాళ్ళని చేసే బాధ్యత కూడా మాది. ఆయనకే లేదు, ఆయనకే ఆయనకే లేదు, ఆయనకే క్లారిటీ లేదు. నేను ఇప్పటికి కూడా సార్ ఇది మనం మాట్లాడాల్సింది. ఇప్పుడు ఇంతకుముందు అశోక్ గారు రెండు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పెంచాలని ఆమరణ నిరాహార దీక్ష చేసినారు.
ఆమరణ నిరాహార దీక్ష చేసినారు. మరి ఏం అజ్యూరెన్స్ ఇచ్చినారు? ఏం ఏం జరిగింది? జీవోలు జీవోతో మాకు మాటలు కాదు, మేము వచ్చి కలవడం కాదు, మేము వచ్చి మిమ్మల్ని కలిసేది ఏంటండి? మేము ప్రభుత్వాన్ని కలవము. ఇప్పుడు you come with G O, you come with G O, G O release చేయరి, మేము ఆపేస్తాం. మాకు ఏ ఉద్యమాలు వద్దు, ఏ రాజకీయాలు వద్దు, ఎవరి జోలికి వద్దు, ఏ మాకు ఎవరి సమస్యలు మాకు అనవసరం. తెలంగాణలో నిరుద్యోగ సమస్య it should be on the table and it should be discussed in every section of the people in Telangana. డెబ్బై సంవత్సరాలుగా నేను దీని మీద జరిగింది చాలు, ఇక ఇంక అలిసిపోయినాం. జనరేషన్ జనరేషన్ వెళ్ళిపోతుంది. కాబట్టి మీరందరూ మద్దతుగా వచ్చినందుకు మీరందరికీ ఫస్ట్ ముందుగా కృతజ్ఞతలు. నాకు ఎక్కడ కూడా రోజుకి నాలుగు సార్లు ఐదు సార్లు రక్తాలు తీసి పొడిచి తీసి పొడిచి నరకం నరకం చూసిన సార్ నేను తొమ్మిది రోజులు. ఒక ప్రభుత్వాన్ని స్థాపిస్తే ప్రభుత్వం రాగానే ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇదే రేవంత్ రెడ్డి గారు ఇవి ఏ ఇప్పుడు నేను చెప్పబోయే డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, నేను ఏ డిమాండ్ల కోసం అయితే నేను ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టినో అది ఆ రోజు స్వయంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టినటువంటి అంశాలు అవి. సరే, ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అన్నారు, వచ్చిన ఫస్ట్ నెలలోనే జాబ్ క్యాలెండరు లేదంటే ఉద్యోగాలు అవి ఇవి అని చెప్పేసి మొత్తం అన్నారు, మెగా డిఎస్సి ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో. దాని తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అన్నారు, ఎంపీ ఎలక్షన్స్ అన్నారు, ఆగినాం. నిరుద్యోగులు పోయి ఎమ్మెల్యేలను కలిసినారు, మినిస్టర్లను కలిసినారు. వాళ్ళు రెస్పాన్స్ సరిగా కాకపోతే రెండు వేల మంది నిరుద్యోగులతో ఒక ఇందిరా పార్క్ దగ్గర మీటింగ్ పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత వాళ్ళ యొక్క పెట్టుకున్నటువంటి మీటింగ్ను చూసి ప్రతిపక్షాలు కూడా స్పందించి ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా స్పందించినాయి.
ప్రధానంగా డిమాండ్ చెప్పండి సార్ మీరు.
తెలంగాణ, జై హింద్.
మీరు మీరు తాగండి, కొబ్బరి నీళ్ళు తాగండి. వద్దు వద్దు, అతనే తాగుతాను.
సార్, నేను కొబ్బరి నీళ్ళు కూడా ఎందుకు తీసుకు ఒక్కడే తీసుకుంటున్నా అంటే ఇది అందరికీ న్యాయ అందరికీ నేను గౌరవం ఇస్తున్నా కాబట్టి, అన్ని నాయకులకు గౌరవం ఇస్తున్నా కాబట్టి, మద్దతు తెలిపిన వాళ్ళందరికీ ఒక చేత్తో ఇంకొకరికి ఇస్తే ఇంకొకరికి బాగుండదు కాబట్టి అందరికీ నిరుద్యోగుల తరపున అందరికి కృతజ్ఞత తెలుపుకుంటూ ఎవరికి ఇక్కడ వాళ్ళకు అందరు రెస్పెక్ట్ అందరికి ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఎవరి చేతుల మీద కాకుండా నా చేతుల నుంచి నేనే తాగుతున్నాను.
తాగినాక మాట్లాడు, తాగినాక మాట్లాడు.
నిరుద్యోగుల ఐక్యత,
వర్ధిల్లాలి,
నిరుద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సార్, నేను ఇంకో విషయం, ఇక్కడ ఏ ప్రలోభాలకు లొంగి ఇది విరమించింది కాదు. ఎవరి ప్రలోభాలకు నన్ను కన్నా నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నన్ను కన్నా నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను నిరుద్యోగుల ఎమోషన్స్తో ఆడుకోవడానికి ప్రయత్నం చేయలేదు. వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా. నేను ఏ ప్రలోభాలకు లొంగి ఇది విరమణ చేయలేదు. నా ఆరోగ్యం సహకరించట్లేదు. రేపటి నుంచి వారి నిరుద్యోగులకు నేను అండగా నిలబడాలన్న ప్రయత్నం మీదనే ఇది చేయటం మొదలుపెట్టాను మొదలుపెట్టిన.
రా. తాగు తాగు.
ఓకే.